దైవీ ప్రణాళిక అంటే అర్థం ఏమిటి అంటే సర్వమానవులు తాము భగవత్ స్వరూపులమే అనే అనుభూతి నిర్ణయాన్ని పొందడమే దైవీ ప్రణాళిక. పరమాత్మ కంటే నేను వేరు కాదు, పరబ్రహ్మమున కంటే నేను వేరు కాదు అనేటటువంటి అనుభూతి నిర్ణయాన్ని ఎప్పుడైతే పొందుతావో ఆ సృష్టి యొక్క లక్ష్యం నెరవేరు. ఇది సృష్టి ధర్మంగా మానవులందరిలో జ్ఞానం ప్రవేశపెట్టబడి బుద్ధిగత జీవులుగా జ్ఞానవంతులుగా జీవిస్తున్నారు. అయితే ఆ జ్ఞానాన్ని పరిమితమైన దృక్పథంతో, స్వలాభంతో, స్వార్థంతో తాను క్షేమకరంగా ఉంటే చాలు, తాను సుఖకరంగా ఉంటే చాలు, ఈ దృష్టికోణంతోనే జీవితాన్ని కొనసాగిస్తూ నేను నాది, నేను నాది అంటూ జీవిస్తాను, కర్త భోక్త అంటూ జీవిస్తాను. ఇలా జాగ్రత్తగా గనక మీరు పరిశీలనం చేసుకుని ఈ మూడు లక్షణాలు బలంగా ఉండాలి. కామకర్మ, నిస్వార్థ ప్రేమ, నిర్మల హృదయం.